హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి అందరికీ. Welcome to our channel R S R bikes. Friends, ఈరోజు వచ్చేసి ఈ పల్సర్ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మన యూట్యూబ్ ఛానల్ నుంచి ఈ పల్సర్ వెహికల్ కు లక్కీ డ్రా పెడదామని అనుకుంటున్నానండి. తక్కువ అమౌంట్ లో, తక్కువ బడ్జెట్ లో, తొందరగా, అంటే ఎక్కువ రోజులు కాకుండా ఓన్లీ త్రీ డేస్ లోపల లక్కీ డ్రా అయిపోయేటట్టుగా ఒక లక్కీ డ్రా అయితే స్టార్ట్ చేశాను. అదేమిటంటే, ఈ వెహికల్ వచ్చేసి టూ హండ్రెడ్ ఫోన్ పే చేయడం వల్ల మీ సీరియల్ నెంబర్ అయితే రాసిస్తాను. టోకెన్ వాళ్ళకి వాట్సాప్ లో వచ్చేసి వాళ్ళ టోకెన్ నెంబర్ కూడా పెడతాను. వెంటనే వచ్చేసి ఆ, ఆ మొత్తం టోటల్ వచ్చేసి నూట యాభై మంది అండి లిమిట్. నూట యాభై టోకెన్లు అయితే లిమిట్ పెట్టిస్తున్నాను. తర్వాత వచ్చేసి జనవరి ఫస్ట్ రోజు, కొత్త సంవత్సరం రోజు వచ్చేసి లక్కీ డ్రా అయితే తీయబడుతుంది. ఆ రోజు అయితే అందరికీ లైవ్ అయితే పెడతానండి. టైం అనేది చెప్తానండి, ఒక రోజు ముందే చెప్తాను. టైం అయితే కంపల్సరీగా ఒక రోజు ముందే చెప్తాను. డేట్ వచ్చేసి ఒకటో తేదీ అండి. టైమింగ్ అనేది ఒక రోజు ముందే చెప్పేస్తాను. నూట యాభై మంది అండి లిమిట్, ఓన్లీ టూ హండ్రెడ్ మాత్రమే. ఆ లక్కీ డ్రాలో పాల్గొన్న మొదటి వ్యక్తికి మాత్రమే ఈ వెహికల్ అనేది ఇవ్వబడుతుంది. అది వచ్చేసి పెద్దల సమక్షంలో, మన ఫ్రెండ్స్ సమక్షంలో, అక్కడికి వచ్చే మన సబ్స్క్రైబర్ల సమక్షంలో లక్కీ డ్రా అనేది తీయబడుతుంది. దేవుని గుడి దగ్గర, టెంపుల్ దగ్గర అయితే తీయబడుతుంది. అందరూ దీన్ని సంతోషంగా ఆహ్వానించి అందరూ లక్కీ డ్రాలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓన్లీ రెండు వందల మూడు రూపాయలు మాత్రమే అండి. టోకెన్ అమౌంట్ వేసిన తర్వాత వాట్సాప్లో మీ పేరు, మొబైల్ నెంబరు, ఊరి పేరు రాస్తే చాలండి. నేనైతే సీరియల్ నెంబర్ రాసి వాళ్ళకి టోకెన్ అయితే పెట్టేస్తాను. అదే రోజు ఆ టోకెన్ నెంబరే ఎవరికి వస్తే అదే ఆ వెహికల్ అనేది ఇచ్చేస్తానండి. ఈ వెహికల్ వచ్చేసి కండిషన్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. రెండు వేల పదహారు మోడలు, పదిహేడు రిజిస్ట్రేషన్ అండి. ఓన్లీ మీటర్ ఒక్కటి not working, metre ఒక్కటి వర్క్ చేయడం లేదు. అంతా ఫుల్ కండిషన్ లో ఉందండి. ఇక ఈ వెహికల్ ఇంతే విషయాలండి. ఈ లక్కీ డ్రాలో పాల్గొనాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.